జై గురుదేవ్. రోజుకొక ఆసనం కార్యక్రమంలో ఈరోజు 11వ రోజు. ఈరోజు మనం ఆసనం లేకుండా ఈరోజు బీపీ, షుగర్, థైరాయిడ్, స్పాండిలైటిస్కి సంబంధించి మనం ఈరోజు ఒక కార్యక్రమాన్ని చేయాలని అనుకున్నా. ఈ కార్యక్రమం ద్వారా మనకు షుగర్ను కంట్రోల్ చేసుకోవడం, బీపీని కంట్రోల్ చేసుకోవడం, థైరాయిడ్ అలాగే స్పాండిలైటిస్ను కంట్రోల్ చేసుకోవడానికి సంబంధించిన ఫ్లెక్సిబుల్ ఎక్సర్సైజెస్ విత్ యోగా దీన్ని మనం చేయడం జరుగుద్ది. మిత్రులారా, మనము ఒకసారి ఎలా చేయాలి అంటే ఒక మంచి మాట చెప్పుకుందాం ఈరోజు. మళ్ళీ ఆరోగ్యం గురించి ఒక మంచి మాట. మిత్రులారా, మనం ఆహారం తీసుకునేటప్పుడు ఒక ముద్ద నోట్లో పెట్టుకున్న తర్వాత 32 సార్లు నమలాలి. కానీ మనం జనరల్గా ఏదైనా పనుండి అర్జెంటుగా కొంతమంది అయితే మింగడమే జరుగుద్ది. ఇలా మింగడం ద్వారా ఏమైంది అంటే దాంతోపాటు గాలి కూడా లోపలికి వెళ్ళిపోవడం జరుగుద్ది. కానీ జనరల్గా మనకెళ్ళి ఎన్ని పళ్ళు ఉంటాయో అన్నిసార్లు ఆ ఆహారాన్ని నమలాలి మనం. ఈ నమలకుండా మింగడం ద్వారా గ్యాస్ లోపలికి వెళ్ళిపోవడం జరుగుద్ది, గాలి లోనికి వెళ్ళిపోయి మనల్ని చాలా ఇబ్బంది పెట్టడం జరుగుద్ది. అందుకే మనం ఒక ముద్ద తిన్న తర్వాత 32 సార్లు నమలాలి అనేది ఒక సామెత లాంటిది అది. కానీ అది అలా నమలడం వల్ల ఏమైందనంటే మన నాలుక కింద లాలాజల గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథుల ద్వారా ఈ లాలాజలంలో అరగదీయడానికి సంబంధించిన ఎంజైమ్స్ ఉండడం జరుగుద్ది. ఈ ఎంజైమ్స్ ద్వారా అది అరగడానికి ఆస్కారం ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. మనం ఈ అవకాశం ఇవ్వకుండా లోనికి పంపిస్తున్నాం. మనం ఇక్కడే సగం అరిగిపోవాలా, ఇక్కడ అరగకుండా మనం ఏం చేస్తున్నాం, లోపలికి దాన్ని పంపించేయడం జరుగుతుంది. అందుకే మీరు ఏదన్నా అర్జెంట్ పని ఉన్నప్పుడు ఆహారం అన్నం కొంచెమే పెట్టేసుకొని దాన్ని ఎక్కువసేపు నమిలి మింగితే బాగుంటుంది. అలా కాకుండా మీరు స్పీడ్గా తినడం వల్ల డేంజర్ అవుతుంది. ఇదే నేను చెప్పదలుచుకున్నది. అందుకే ఆహారాన్ని నమలడాలి. ఈ లోపల హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా ప్రొడ్యూస్ అయ్యి దాన్ని అరగదీయడానికి కావాల్సిన సిస్టమ్ అంతా అందులో ఉంటుంది. కాబట్టి మళ్ళీ నేను మీకు గతంలో చెప్పా, 50% తినాలి. మీరు 100% తింటే మీకు హైడ్రోక్లోరిక్ యాసిడ్ దాదాపు 1 లీటర్ ప్రొడ్యూస్ అవుతుంది. అది హాఫ్ లీటర్ నుండి లీటర్ వరకు ప్రొడ్యూస్ అవుతుంది. దానికి స్థలం దొరక్క అది ప్రొడ్యూస్ అవ్వక ఇక మీకు అరగకుండా ఇక కడుపులో నొప్పి రావడం, మనకు ఇవి చాలా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. అందుకోసం మనం ఖచ్చితంగా ఈ తీసుకునే ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో 50% తీసుకొని 50% హైడ్రోక్లోరిక్ యాసిడ్కు, గాలికి, నీరుకి వదిలేయాలని కోరుకుంటూ ఇప్పుడు మనం ఈ షుగర్కు సంబంధించి, బీపీ, థైరాయిడ్, స్పాండిలైటిస్కి సంబంధించి మనం ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ని చూపెడతా నేను. దీన్ని అందరూ పాటించండి. ఇలా చేస్తూ ఈ గోడకు ఒరక్కుండా ఇలా చేతులతోని ఈ చేతులు ఇలా పెట్టేసుకొని ముందు కాలి వేళ్ళను బెండ్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 అంటే మనం 9 సార్లే చేయాలి. మనకు ఇబ్బంది ఉన్న వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ సార్లు కూడా చేసుకోవచ్చు. అంటే 9 సార్లు మనకు ఎనఫ్. ఇలా చేయడం వల్ల ఏమైందనంటే ఈ కాల్లో ఉన్న వెంట్రుక కంటే సన్న నరాలు ఏవైతున్నాయో అవి రక్త ప్రసరణ అందడం జరుగుద్ది. మనకు గ్యాంగ్రీన్ అనే జబ్బు రావడానికి కారణం ఏంటంటే ఇక్కడున్న సెన్సిటివ్ నర్వ్స్ చిట్లిపోయి అవి ఖరాబ్ అయిపోయి దానికి మనం వేసుకున్న ట్యాబ్లెట్ ద్వారా ఈ ఇక్కడున్న పుండును అది హీల్ చేసుకోవాలి. హీల్ చేయలేకపోతుందనంటే ఇక్కడ నరం డ్యామేజ్ అయిందని అర్థం. ఆ నరం డ్యామేజ్ కాకుండానే మనం ఇప్పుడు చేసేది రెండోది ఫార్వర్డ్ బెండింగ్. 1 2 3 4 5 6 7 8 9. ఇది ఫార్వర్డ్ బెండింగ్. దీనివల్ల ఏమవుతుంది, ఇట్లా ఉంచడం వల్ల ఈ తొడ నరాలు ఇక్కడ ఉండే నరాలన్నింటినీ ఇది యాక్టివేట్ చేయడం జరుగుద్ది. అర్థమైందా? ఇది రెండో పద్ధతి. మూడోది ఇప్పుడు బ్యాక్ బెండింగ్, వెనక్కి తీసుకోవడం. 1 2, ఇది కిందికి కూడా అనుకోవచ్చు. 3 4 5 6 7 8 9. ఇప్పుడు ఏమైంది, ఇలా అనడం వల్ల ఈ కింద నరాలు ఈ అరికాల నరాలన్నీ యాక్టివేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడు పద్ధతుల్లో ఒకటేమో పైనుండి, ఒకటేమో ఇక్కడ వచ్చే నరాలు, ఒకటేమో ఇటు నరాలు, ఈ మూడింటిని యాక్టివేట్ చేయడం జరిగింది. మూడోది అయింది. ఇప్పుడు నాలుగోది ఏంటంటే మనం రౌండ్గా తిప్పడం కుడివైపు. 1 2 3 4 5 6 7 8 9. ఇది మళ్ళీ దీన్ని రివర్స్. 1 2 3 4 5 6 7 8 9. ఇప్పుడేం జరిగింది, ఈ మోకాలు చిప్ప, ఈ చిప్పల్ని కూడా మనం కదిలించడం జరిగింది. ఇక్కడ జాయింట్లను కూడా మనం మూమెంట్ చేయడం జరిగింది ఈ జాయింట్లలో. ఇప్పుడు ఇట్లా తిప్పుతున్నామంటే ఈ జాయింట్ ఎలా మూమెంట్ అయిద్దో అలా మూమెంట్ అయితే ఇక్కడ ఉన్న నర్వ్స్ కూడా మూమెంట్ అవ్వడం జరుగుద్ది. జనరల్గా ఏమైందనంటే ఈ డయాబెటిక్ వాళ్ళకు ఈ చిప్ప కదలదు, ఇది కదలదు చాలామందికి. ఈ చిప్పల్ని కూడా మనం దీన్ని కూడా చేసేది ఉంటుంది. ఇది మీకు తర్వాత చూపెడతా. ఇవి కదలాలి. ఇప్పుడు మనం వీటిని కదిలించడం, ఈ నరాలను కూడా మనం యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ 5 పద్ధతులు, ఒకటి కాలువేళ్ళు, తర్వాత forward bending, back bending, round, ఇటు round, clockwise, anti clockwise 5 times ఇది చేసాం. ఇప్పుడు నెమ్మదిగా ఇంకా జనరల్గా బీపీ ఉన్న వాళ్ళు కాళ్ళు చేతుల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ కాళ్ళు, ఈ వేళ్ళు, ఈ జాయింట్స్ పెయిన్ రావడం జరుగుద్ది. ఈ జాయింట్స్లలో ఇబ్బంది కలగడం జరుగుద్ది. ఈ జాయింట్స్లో ముఖ్యంగా ఈ భుజాలు లేపలేరు వాళ్ళు. The active ఇంత ఇట్లా ఇంత ఇంత ఈజీగా లేపగలగాలి. ఇది చేయడం కోసమే నేను మీకు ఇది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ చేతులు ఇలా తీసుకొని 1 2 3 4 5 6, ఇది 9 సార్లు. మళ్ళీ రివర్స్ 1 2 3 4 5 6, ఇది 9 సార్లు. మళ్ళీ ఈ చేతి వేళ్ళని ఇలా తీసుకొని 1 2 3 4, ఇది 9 సార్లు. 1 2 3, ఇది 9 సార్లు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 1 2 3 4 5 6, ఇది 9 సార్లు. అంటే ఇది 1 2, ఇది తర్వాత 1 2 3 4 5 6, ఇది 9 సార్లు. 1 2 3 4 5, ఇది 9 సార్లు. ఇలా ప్రతి ఒక్కటి మనం ఎక్కడ దేన్ని వదిలిపెట్టలేదు. ఈ జాయింట్స్ను, ఈ జాయింట్స్, ఈ జాయింట్స్ ఇవన్నిటిని కూడా మనం అది చేస్తున్నాం. అర్థమైందా? ఇప్పుడు ఇవన్నిటిని మనం యాక్టివేట్ చేసినాం. ఇప్పుడు ఏంటంటే ఈ భుజాలకు సంబంధించి, చేతులకు సంబంధించిన ఇంకో కొన్ని ఐటమ్స్ చెప్పడం జరుగుద్ది. చూడండి, ఇలా 1 2 ఇలా చేయడం. దీన్ని మనం ఏం చేస్తున్నామంటే భస్త్రికా ప్రాణాయామంతో దీన్ని మనం చేయడం జరుగుతుంది. మీరు చూడండి మళ్ళీ ఒకసారి. ఇది కపాలపాది అంటే నెమ్మదిగా చేస్తాం, భస్త్రిక అంటే వేగంగా చేస్తాం. ఇప్పుడు వేగంగా చేయడం కపాలపాదితోని మనం ఇప్పుడు కపాలపాది చేసినాం కదా, భస్త్రిక ఇది 9 సార్లు చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, ఈ గుండెలో ఉన్న ఏదైతే ఇక్కడ ఉన్న కొవ్వునంతా కరగదీయడం జరుగుద్ది. గుండె అద్భుతంగా లయబద్ధంగా కొట్టుకునేట్టుగా చేస్తుంది ఈ భస్త్రిక ప్రాణాయామాన్ని యాడ్ చేయడం వల్ల. అర్థమైందా? ఇంకా ఈ వేలుని ఇలా తీసుకొని ఇంకా భస్త్రిక ప్రాణాయామంతోనే ఇలా పెట్టుకొని ఇది 9 సార్లు. మళ్ళీ ఇది 9 సార్లు. అర్థమైందా? ఇలా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే క్యాలరీస్ బర్న్ చేయడం జరుగుద్ది. మీ బాడీలో ఉన్న గ్లూకోజ్ను బర్న్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే గ్లూకోజ్ మన బాడీలో షుగర్ ఎక్కువ ఉంటుందో ఆ షుగర్ను కన్జ్యూమ్ చేస్తున్నాం మనం వీటి ద్వారా. అర్థమైందా? అంటే మనం భస్త్రిక ద్వారా క్యాలరీస్ను బర్న్ చేస్తూ చేతులకు స్ట్రెంథన్ చేస్తున్నాం, మనం ఈ నర్వ్స్ను స్ట్రెంథన్ చేస్తున్నాం, రక్త ప్రసరణ అద్భుతంగా జరిగేట్టుగా చేస్తున్నాం. దాంతోపాటు మళ్ళీ చేతుల్ని వెనక్కి తీసుకొని ఇక్కడ మనం భస్త్రిక చేద్దాం. ఇది 9 సార్లు మిత్రులారా. అలాగే ఇప్పుడు చేతి వేళ్ళను ఇది జనరల్గా ఇట్లా పైకి చేయాలి, దీన్ని ఇక్కడ చేస్తున్నా, మనకు కెమెరాలో రాదు కాబట్టి ఇది చేస్తున్నా. ఇది 9 సార్లు. దీన్ని కూడా భస్త్రిక ద్వారా కూడా చేయొచ్చు.
మీ కన్వీనియంట్ని బట్టి దీన్ని భస్త్రికా యాడ్ చేసుకుంటారా, లేదా మనకు వేగంగా చేయాలంటే వేగంగా, స్లోగా చేయాలంటే స్లోగా కూడా చేసుకోవడానికి మనం ఇక్కడ దీన్ని ఉపయోగించుకోవచ్చు. అర్థమైందా? అంటే మనం ఈ ప్రాణాయామ ద్వారా చేయడం వల్ల ఏమైందనంటే ఎక్కువ క్యాలరీస్ను బర్న్ చేయడం కోసం మనం ఈ పద్ధతిని నేను తీసుకురావడం జరిగింది. కపాలపాది కానీ భస్త్రికా కానీ ఈ రెండింటిని మీకు భస్త్రికా అంటే స్లోగా ఎప్పుడైనా ఇది కపాలపాది, భస్త్రికా కావాలంటే ఇలా చేయాలి. అంటే జనరల్గా చాలామంది ఈ కపాలపాది కానీ భస్త్రికా కానీ చేసేప్పుడు కంఠం ద్వారా శబ్దం చేస్తూ రాదు, చాలామంది మామూలుగా చెప్తుంటారు. కానీ గాలి పీల్చేటప్పుడు కూడా కపాలపాది గాలి పీల్చేటప్పుడు పాము బుస ఎలా బుస కొడుతుందో మన తీసుకునే గాలి కూడా అలా బయటికి లోనికి రావాలి. ఎందుకంటే దీని ద్వారా చాలా తక్కువ గాలి నెమ్మదిగా లోనికి పోవడం జరుగుద్ది, చాలా తక్కువ గాలి బయటికి రావడం జరుగుద్ది. ఇలా మనం తీసుకోవడం జరగాలి. అందుకే కంఠం ద్వారా శబ్దం చేస్తూ లోనికి వెళ్ళాలి, కంఠం ద్వారా శబ్దం చేస్తూ బయటికి రావాలి. అర్థమైందా? దీని గురించి నేను మీకు ప్రాణాయామలో దీని గురించి ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరుగుద్ది. ఇప్పుడు మనము ఈ మూడు చేసాం కదా, ఇంకా నాలుగోది ఇది చేసాం. ఐదోది ఏంటంటే నెమ్మదిగా ఈ చేతులు ఇలా పైకి 1 2 దీన్ని ఇది 9 సార్లు. అర్థమైందా? మళ్ళా ఇది మళ్ళీ రివర్స్ 9 సార్లు, ఇది 9 సార్లు. ఇంకిప్పుడు మళ్ళా ఇది కపాలపాది చేయొచ్చు, ఇందులో భస్త్రికా కూడా చేయొచ్చు. ఇప్పుడు భస్త్రికా చేసిన కపాలపాది స్పీడ్గా చేసేటప్పుడు ఇలా మన కన్వీనియంట్ని బట్టి చేసుకోవచ్చు. మీరు షుగర్ ఎక్కువ ఉన్నది ఉన్నప్పుడు భస్త్రికతో చేయాలి. షుగర్ నార్మల్గా ఉన్నదనుకోండి మీరు భస్త్రికతో కపాలపాదితో చేయాలి. మీరు భస్త్రిక అంటే వేగంగా చేసినప్పుడు కెలరీస్ ఇంకెక్కువ బాగా బర్న్ అవ్వడం జరుగుద్ది, స్లోగా చేస్తే కొద్దిగా కెలరీస్ తక్కువ బర్న్ అవ్వడం జరుగుద్ది. ఇలా మనం ఈ షుగర్ను కంట్రోల్ చేసుకోవడానికి ఇలా ఇవి చేసుకోగలిగితే మనకు చాలు. ఇంకా దీనికి ఇంకా కొంచెం తక్కువడానికి 2 ఆసనాలు చూపెడతాను నేను. ఒకటి మనం పడుకొని, ఇప్పుడు మీకు మకరాసనం, శవాసనం కూడా ఇప్పుడు మీకు చూపెడతా. ఈ సమయం వచ్చింది కాబట్టి, ఎందుకంటే మనం చాలాసేపటి నుండి చేస్తున్నాం. ఎవ్రీ మీకు బాగా అలసిపోయినా అనుకున్నా కానీ అర్థమైందా, ఈ లేదు ఒక అర్ధ గంట 15 నిమిషాలు దాటిన తర్వాత ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి మనం శవాసనంలో కానీ మకరాసనంలో కానీ రెస్ట్ తీసుకోవాలి. మీరు అర్ధ గంట దాటిందనుకో కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఆసనాలు చేసినప్పుడు మనం టైర్డ్ అవ్వము. కానీ టైర్డ్ అయినా అవ్వకపోయినా ప్రతి 15 నిమిషాలకు ప్రతి అర్ధ గంటకు మనం శవాసనం వేసుకుంటే దాని ఫలితం ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనం రికార్డ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువైతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశం కొద్ది కంటిన్యూగా చూపెడుతున్నాను నేను. ఎవ్రీ 15 మినిట్స్ రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మీకు శవాసనం చూపెడుతున్నా. శవాసనం అని అంటే ఈ మనం ఇప్పుడు చేసిన వాటికి రక్త ప్రసరణ వేగంగా ఉంటుంది. ఆ వేగాన్ని తగ్గించడం కోసమే శవాసనం. ఈ భూమి ఆకర్షణ శక్తి ద్వారా మనకు ఈ రక్తం వేగంగా పోకుండా అది నెమ్మదించడానికి సహకరిస్తుంది. నెమ్మదిగా కాళ్ళు ఈ చిటికన వేలు భూమి కానాలి, ఈ కాలు చిటికన వేలు భూమి కానాలి, ఈ కాళ్ళు కొద్దిగా బెండ్ అవ్వాలి. బెండ్ అయ్యి కాళ్ళు కొంచెం దగ్గరలో గ్యాప్ ఒక జానెడు, ఒక 2 జానెళ్ళ జానెడు గ్యాప్ కానీ జానెడున్నర గ్యాప్ కానీ పెట్టచ్చు. పెట్టేసుకొని చేతులు ఆకాశాన్ని చూసుకొని నెమ్మదిగా మళ్ళీ మనం ఈ స్లోగా గాలి పీల్చుకొని నెమ్మదిగా గాలి వదిలేయాలి. ఎలానో మీకు ఒకసారి చూపెడతా. ఇలా నెమ్మదిగా ప్రశాంతంగా గాలి పీల్చుకొని బాడీని లూజ్గా వదిలేసి మొత్తం భూమిపై ప్రశాంతంగా మనసును ప్రశాంతంగా పెట్టుకొని మీ ఏదైతే శ్వాస మీద ధ్యాస పెడుతూ గాలిని నెమ్మదిగా లోనికి పీల్చుకొని నెమ్మదిగా వదిలేయాలి. అలా వదిలేసి ఒక 10-15 నిమిషాలు మీకు ఉండగలిగినంతసేపు ఉండండి, ఏం పర్లేదు. అప్పుడు మళ్ళీ రెండు కాళ్ళు దగ్గర తీసుకోండి, రెండు చేతుల దగ్గర తీసుకోండి, ఎడమ చేయిని పైకి తీసుకోండి. మనం ఎడమ వైపు తిరుగుతూ ఈ కుడి చేయిని ఇక్కడ ఆనిచ్చి నెమ్మదిగా కుడి చేయి సాయంతోనే లెగాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెమ్మదిగా ఇలా పైకి లెగాలి. అయితే బీపీ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా చేసుకోవాలండి. బీపీ కంట్రోల్లో ఉందో లేదో చూసుకోవాలి. బీపీ చెక్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనం వేసి ఇంక ఇప్పుడు మకరాసనం కూడా మీకు చూపెడతా నేను. మకరాసనంలో కూడా మనం జనరల్గా ఇలా రెండు కాళ్ళు కొంచెం ఈ కాళ్ళు ఇలా వెడల్పు ఉండాలి, ఈ రెండు చేతులు ఇలా తీసుకోవాలి. ఇలా ఈ బొటమనేలు భూమి కానాలి, కొంచెం వెడల్పుగా తీసుకొని ఇలా ఉండొచ్చు. లేదు ఇలా రెండు కాళ్ళు కొద్దిగా అలా పెట్టేసి ఇలా కూడా పడుకోవచ్చు మనం. ఇలా ఇది మకరాసన. ఇది ఈ మకరాసనంలో ఇలా కూడా ఇది బాలాసన, ఇది కూడా మకరాసన, బాలాసన కూడా అనొచ్చు దీన్ని. ఈ చేతులు రెండు ఇలా పెట్టుకొని ఈ నుదురు కింద పెట్టుకోవచ్చు. హాయిగా ప్రశాంతంగా మళ్ళీ లోతైన శ్వాస పీల్చుకొని నెమ్మదిగా గాలి వదలాలి. ఒకసారి మళ్ళీ మీకు చూపెడతా. ఓకే, మళ్ళీ మనం కూడా ఇప్పుడు మళ్ళీ నెమ్మదిగా వెల్లెలకలు తిరిగి రెండు కాళ్ళు దగ్గర తీసుకొని ఈ చేయిని పైకి తీసుకొని కుడివైపు తిరిగి కుడివైపు చేయి మీద పైకి లెగిసి ఇక్కడ కొద్దిగా సపోర్ట్తో పైకి రావచ్చు. ఇది మనం చేయాల్సిన మకరాసన ఇది. ఇప్పుడు మనం దీని ద్వారా ఇప్పుడు మనం నెమ్మదిగా ఇలా ఈ మకరాసన్ శవాసనంలో ఇలా చేసుకొని మీ డయాబెటిక్ ఏదైతుందో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఆసనం చూపెడతా నేను. ఇది భుజంగాసన్. ఈ భుజంగాసనంలో మనము పాంక్రియాస్ గ్రంథిని యాక్టివేట్ చేయడం, ఇది ఈ చేసింది ఒక ఎత్తు, ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. వాటన్నిటికంటే చాలా అద్భుతమైనది ఇది. నెమ్మదిగా జనరల్గా ఈ రెండు పిరుదులను ఇలా గట్టిగా పట్టుకొని పైకి లేగాలి. 1 2 3 4 5 6 7 8 9. ఇది చాలామంది చేయలేరు కాబట్టి కొంతమంది సపోర్ట్ తీసుకొని చేయొచ్చు. నెమ్మదిగా 1 2 3. ఈ చేతుల మీద వీలైనంత బరువు తక్కువ ఉండేటట్టుగా చూసుకోండి. 4 5 6 7 8 9. ఇది ఇప్పుడు మళ్ళీ మనం నెమ్మదిగా పైకి లేగొచ్చు. ఈ కుడి చేయి సాయంతోనే మనం ఎక్కువ పైకి లేగడానికి ప్రయత్నం చేయాలి. ఇది ఇంకొక ఆసనం ఏంటంటే రెండే రెండు ఆసనాలు మనం దీంట్లో ఇప్పుడు మనం చూపెట్టింది భుజంగాసనంలో మనం దాన్ని చేసాం మనం. ఇప్పుడు నౌకాసన్. నౌకాసనంలో కాళ్ళు చేతులు జస్ట్ ఒక 45 డిగ్రీస్ లేపి నౌకాసన వేయాలి. 1 2 3 4 5 ఇలా 9 సార్లు వేసి కాసేపు ఇలా ఉండొచ్చు. అప్పుడు నెమ్మదిగా కిందకు వచ్చేయండి.
మళ్ళీ ఈ చేతిని పైకి తీసుకొని కుడివైపు తిరిగి కుడి చేయి సాయంతోనే లేగాలి, ఎడమ చేయి కొద్దిగా సపోర్ట్ తీసుకోవాలి. ఇది ఈ రెండు ఆసనాలు చేయడం వల్ల ఈ పాంక్రియాస్ గ్రంథి కడుపులో ఉన్న ప్రతి ఒక్కటి యాక్టివేట్ అయిపోద్ది. ఇందులో gall bladder, liver, pancreas, intestines ఇవన్నీ కూడా మనకు తక్కువ అన్నిటికీ యాక్టివేట్ అయ్యి మనం ఆరోగ్యంగా ఉండడానికి ఉంటుంది. ఇది మీకు ఎంత షుగర్ ఉన్నా మీరు నెమ్మదిగా రెగ్యులర్గా ఇలా చేయడం వల్ల మీ షుగర్ను కంట్రోల్ చేసుకోవడానికి అద్భుతమైన ప్రక్రియ ఇది. ఈ ప్రక్రియను మీరు చేయండి. ప్రతి జబ్బుకు ఏ జబ్బుకు ఏ ఆసనం వేయాలనే దాని గురించి కూడా మీకు ఇందులో నేర్పించడం జరుగుద్ది. నేను ప్రతి దానికి ఆసనానికి అది మీరు ఏదో జబ్బుండి ఇప్పుడు మీకు కొంతమంది తల ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు సర్వంగాసనం వేయొద్దు, అర్థమైందా? హలాసనం వేయొద్దు. ఎందుకంటే మెదడులో సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి కదా, అవి చిట్లిపోవడానికి ఉంటుంది. అందరూ అన్ని ఆసనాలు వేయడానికి లేదు. ఏ జబ్బుకు ఆ జబ్బుకు ఆసనాలు ఉన్నాయండి. ఇది అద్భుతమైన ప్రక్రియ. జబ్బుకు ఆసనాలే, మీకు ఏది పడితే అది వేయడానికి లేదు. అయితే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఏదైనా వేయచ్చు, వాళ్ళకేమి రిస్ట్రిక్షన్స్ ఉండవు, ఏ ఆసనమైనా వేయచ్చు. నేనైతే సర్వంగాసనం వేయడాన్ని నాకు ఇష్టం ఉండదు, అది ఏపీ అని కూడా నేను చిన్నపిల్లలకు కూడా వయసులో ఉన్న వాళ్ళకు కూడా దాన్ని చేపియా. ఎందుకనంటే మనము రోజు రోజుకు మనం చాలా సెన్సిటివ్ తయారవుతున్నాం. మన నర్వ్ సిస్టమ్ అంత పాతకాలంలో ఉన్న వాళ్ళంత బలమైన నర్వ్ సిస్టమ్ మనకు లేదు, అర్థమైందా? ఎందుకనంటే ఉత్తగానే మనం నర్వ్ సిస్టమ్ ఉత్తగానే చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి అవి చేయొద్దు. మిత్రులారా, నేను చెప్పేది అద్భుతమైన యోగా ప్రక్రియలండి. దీన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి, మీ పిల్లలకు నేర్పియండి. ముఖ్యంగా నా కాన్సెప్ట్ ఏంటంటే మన తాతలు తండ్రులు ఆరోగ్యంగా బతికిండ్రు, మనమే ఇబ్బంది పడుతున్నాం, కానీ మనం ముందు తరాల వాళ్ళు ఇబ్బంది పడొద్దనే కాన్సెప్ట్తోనే యాక్చువల్గా ఎంతోమంది మేధావులు ఇందులో చెప్తున్నారు. కానీ నాకు చాలా తక్కువ చూసినా నాకెందుకో అసంతృప్తి అనిపించి నేను చెప్పా. ఎప్పటి నుండో వాట్సాప్ ఉంది, నాకు కూడా కొంత తెలియదు, అర్థమైందా? అందుకోసమని ఇప్పుడు చెప్పకపోతే ఇక ముందు తరాల వాళ్ళకి ఇబ్బంది కలుగుద్దనే నేను ఈ కాన్సెప్ట్తోనే మీకు చెప్తున్నా. కానీ మేధావులు చాలామంది చెప్పుంటారు, వాళ్ళు ఎలా చెప్పారో తెలియదు. కొందరియే చూసినా కాబట్టి నేను అందరి గురించి చెప్పట్లేదండి. ఇంకా అద్భుతంగా మనం దీంట్లో నేర్చుకునేది ఉంది. ఇందులో 84 లక్షల ఆసనాలు ఉన్నాయి, నాకే 300-400 ఆసనాలు వచ్చు, అర్థమైందా అండి? ఇవన్నీ చెప్పాలని అంటే మనకు 300 రోజులకు సరిపడా మన దగ్గర ఉంది. కనీసం 100 రోజులకు సరిపడా నేను మీకు 100 ఆసనాలు మీకు చూపెట్టి నేను ఈ యూట్యూబ్లో మీకు అందరికి చూపెడతాను నేను. మిత్రులారా, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం ఖరాబ్ అయిందనంటే ఆ కుటుంబం పతనం అయిపోద్ది. నేను చెప్తున్నావు కదా, చాలామంది క్యాన్సర్ లాంటి పేషెంట్స్ అయితే ఉన్న ఆస్తులను నమ్ముకొని పాపం చాలా ఘోరమైన బీద స్థితిలో, ఒక విధంగా ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందంటే అంత దారుణమైన పరిస్థితిలో ఉంది. వాళ్ళు ఇక ఏంటంటే మన భారతదేశంలో ఇప్పుడు 80% మంది ఆహారానికి కొట్టుమిట్టాడుతున్నారు. నాకు తెలిసి 65% మందికి 2 పూటల భోజనం కూడా లేదండి. అర్థమైందా? 15% మంది ఒక్కరోజు ఆహారం కోసం పోరాటం సాగిస్తున్నారు. అర్థమైందా? 2 పూటలు తిండి 60 కోట్ల మందికి కూడా దొరకట్లేదు. మనం అందులో కలవాల్సి వస్తుంది ఒక ఘోరమైన జబ్బు వచ్చిందంటే. ఈ జబ్బులను అధిగమించాలనంటే యోగా చేయడమే, ఇంకా వేరే మందులు అవసరం లే. యాంటీబయాటిక్ పెరుగుద్ది. నేను యాంటీబయాటిక్ మీద ఒక చేస్తా అండి. యాంటీబయాటిక్ మీద మనకెందుకు అంటే మన రోగనిరోధక శక్తి ఎట్లా పెరుగుద్దో మీకు దాంట్లో చెప్పడం జరుగుద్ది. అర్థమైంది? ఇది అద్భుతమైన ప్రక్రియలండి. దయచేసి ఇది మీ పిల్లలకు నేర్పియండి. మీరు నేర్చుకోకపోయినా కనీసం మన ముందు తరాల వల్ల ఆరోగ్యం కోసమైనా మనం నేర్చుకొని మనం దీన్ని ఆచరించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఇట్లాంటివి ఎవరు ఇంత సిన్సియర్గా మీరు, నేను ఎందుకనంటే ఈ రోజుకొక ఆసనం అని కనీసం 18-20 ఆసనాలు నేర్చుకుంటే చాలండి, ఏం అవసరం లేదు. 18 చాలు. ప్రాణాయామ, ధ్యానము, 18 ఆసనాలు, ఇంక ఇవేం అవసరం లేదు. అయితే మేమెందుకు 100 ఆసనాలు అవసరమా అని అంటే ఏమైందనంటే ఒకటే ఆసనం రెగ్యులర్గా వేస్తే కూడా బోర్ కొట్టుద్ది. అర్థమైంది? ఆ ఆసనమే ఊకే వేస్తే అంటే చికాకు అనిపిస్తుంది. కానీ ఆ ఆసనం బెనిఫిట్లు పొందడానికి ఇంకా కొన్ని వేరే ఆసనాలు ఉన్నాయి. ఇప్పుడు సర్వంగాసన, హలాసన్, శీర్షాసన్ 3 ఒకే రకమైన ఆసనాలు అవి. అర్థమైందా? ఏది శీర్షాసనం వేస్తే 100% రక్త ప్రసరణ కిందికి వస్తుంది. హలాసనం వేస్తే 90% వస్తుంది. సర్వంగాసనం వేస్తే 80% వస్తుంది. అట్లా ప్రతి ఒక్క ఆసనం ఉందండి. అందుకోసం ఏ ఆసనం యొక్క ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది. కానీ ఏది శీర్షాసనమే వేస్తే నాకు అస్సలు నచ్చదు. ఎందుకంటే ఎవరికి ఏ ప్రాబ్లం వస్తుందో అర్థం కాదు. నాకు తెలిసి రామ్దేవ్ బాబా గారికి ఇది ఉన్నది కదా, అదేమన్నా దీనివల్లే అయిందేమో అని అనిపిస్తుంది. అసలు నాకు అర్థం కాదు. అంటే ముఖ్యానికి అట్లా అనిపిస్తుంది. అంటే అది శీర్షాసనం వేయకుండా ఉండడమే బెటర్. దాని ఫలితాలు వచ్చే ఆసనాలు కుప్పలు తెప్పలు ఉన్నాయి. మిత్రులారా, మీరు ఈ రోజు నుండి మీ బీపీ షుగర్లను కంట్రోల్ చేసుకోండి. థైరాయిడ్, స్పాండిలైటిస్ ఇవన్నీ, ఎందుకంటే ఇవి ఆసనాలు చేసాం కదా, దీని ద్వారా స్పాండిలైటిస్ కూడా ఈ సర్వంగాసను, థైరాయిడ్, స్పాండిలైటిస్తోని అద్భుతంగా తగ్గిపోతాయండి ఇవన్నీ నేను చెప్పినాయి. ఇంకా వీటికి కూడా సపరేట్ ఉంది. నేను స్పాండిలైటిస్కు తర్వాత థైరాయిడ్కి కూడా సపరేట్ సపరేట్గా నేను క్లాస్ చెప్తాను. నేను ప్రతి జబ్బుకు నేను ఇండివిజువల్గా మీకు దాన్ని చూపెడతా. మీరు ఆచరించండి, దీన్ని సేవ్ చేసుకోండి. మీకు అనుమానం వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని చూసుకొని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, నేను ఇంత కష్టపడి చేస్తున్నా, దయచేసి దీన్ని షేర్ చేయండి. మీరు అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ యోగా గురు గోడ రమేష్. సర్వే జన సుఖినో భవంతు. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం.